హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సారీ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా Srinivas Surada Sea foodలో ఛానల్లో వీడియోలు పెట్టడానికి చాలా బాధాకరమైన విషయం, చాలా లేట్ అయింది, ఏమనుకోవద్దు. ప్రజెంట్ అయితే చేపల వేటకి వెళ్తున్నారే కానీ చేపలు ఏం పడతలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఇది ఆల్ రొయ్య అండి, ఆల్ రొయ్య అంటారు దీన్ని. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది మంచి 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 అదే ఆరోగ్యం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఆల్ రొయ్య తింటే. ఇది కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా వాళ్ళు ఎక్కడ దొరకని రొయ్యలు అండి ఇవి. కాకపోతే ఈ రొయ్యలు దొరికే ప్లేసు ఒకటి ఉందండి. ఇది కుంభాభిషేకం, కాకినాడలో కుంభాభిషేకం ఉంటుందండి. అది తెల్లవారుజామున ఉదయం 6 గంటలకు మనం కానీ ఆ కుంభాభిషేకం బీచ్కి వెళ్తే ఇలాంటి రొయ్యలు మీకు చాలానే దొరుకుతుంటాయి. తీసుకోండి ఫ్రెండ్స్, ఒకసారి తీసుకొని తిని చూడండి. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి మంచి పెద్ద పెద్ద హోటల్లో ఇది సర్వ్ చేస్తారు. దీని రేటు కూడా చాలా అవైలబుల్గానే ఉంటుంది. కానీ మనం రెస్టారెంట్కి వెళ్తే మాత్రం వాచిపోతుంది. మీరు ఆ పని మాత్రం చేయొద్దు. ఎందుకంటే మనకు బీచ్ దగ్గర ఉంది కాబట్టి ఆ బీచ్కి వెళ్ళి ఆ బీచ్లో పడుతున్న కొన్ని కొన్ని తెల్ల రొయ్యలు, ఆల్ రొయ్యలు, కల్ రొయ్యలు, టైగర్ రొయ్యలు, ఇలా చాలా రకాల రొయ్యలు ఉన్నాయండి. అందులో ఇది ఒక రకం. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.